హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కేడేకర్ ఏక్నాథ్. నేను కొమరం భీం ఆసిఫాబాద్ సిర్పూర్ టీ మండలంలోని కర్జవెల్లి గ్రామంలో ఉన్నాను. ఒకసారి బస్టాండ్ చూడండి ఫ్రెండ్స్. దీన్ని బస్టాండ్ అంటారా? చూడండి ఫ్రెండ్స్, కుక్కలు ఏమేమో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంటే ప్రజలు ఏ విధంగా ఉంటారు? అధికారులు ఏం చేస్తున్నారు కొంచెం చూడగలరు. అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈ బస్టాండ్ చూడండి ఏం చేస్తున్నారు. బస్ స్టాండ్ని ఆక్రమించి మరియు ఇల్లులు కట్టి ఏదో వ్యాపారాలు చేస్తున్నారు. మాలాంటి రైతులు అయితే ఈ విధంగా చేస్తారా? Okay, bye, thank you.